పురుషుడు చేయకూడని పనులు. 1. తెలియని స్త్రీతో శృంగారం, రోగములు కూపం కనుక పరాయి స్త్రీలతో కలవరాదు. 2. వివాహమాడిన భార్యతో మాత్రమే శృంగారంలో పాల్గొనవలెను. 3. తోబుట్టువులు, వదినలు అనుచితముగా ప్రవర్తించినను వారిని దూషించరాదు. 4. స్త్రీలతో ఒంటరిగా సంచరించరాదు. కన్యలను గాని వివాహిత స్త్రీలను గాని ఆకర్షించే రీతిలో ప్రవర్తించరాదు. 5. ధూమపానము చేయరాదు. మత్తుపానీయములు సేవించరాదు. జూదము ఆడరాదు. 6. పందెములలో పాల్గొనరాదు. సహనము పాటించవలెను. క్రోధము వ్యక్తపరచరాదు. నెలకు 2 పర్యాయములు మించి మాంసము భుజించరాదు. 7. తగవులు, కొట్లాటలలో పాల్గొనరాదు. 8. కుడిచేతి మణికట్టుకు పసుపురంగు దారమును కట్టుకొనవలెను. వారమునకొక పర్యాయము తైలమర్దనము గావించుకుని కుంకుడు రసముతో తలస్నానము చేయవలెను. 9. గోళ్లు, గడ్డము పెంచరాదు. తల వెంట్రుకలు విపరీతముగా పెంచుకొనరాదు. గుండు చేయించుకొనరాదు. 10. చిరిగిన వస్త్రములు, దుమ్ము, మరకలు అయిన వస్త్రములు, టోపీలు ధరించరాదు. 11. మురికి నీటిని తాకరాదు. గోవులను హింసించరాదు. దైవ దూషణ చేయరాదు.